కావచ్చు, లేకపోతే ప్రతి వ్యవసాయ పని చేసి బాగా రాటుదేలి హార్డ్ వర్క్ అంటే ఏంటి అని తెలుసుకున్నవాడిని, మరి కష్టం అంటే ఏంటి అని తెలుసుకున్నవాడిని. ట్యూషన్ చెప్తున్నప్పుడు కూడా రోజుకు పదిహేను పీరియడ్లు చెప్పేవాడిని. పొద్దున ఐదు గంటల నుంచి మొదలుకుంటే రో- రాత్రి పది గంటల వరకు సుమారుగా పదిహేను క్లాసులు చెప్పేవాడిని. పిల్లల అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాను తప్ప కానీ ఏనాడు మరి నేను ఫీజు ఏం తీసుకుంటున్నాను, నా జేబులో ఏం ఫీజు ఉంది అన్నది నేను ఎప్పుడు కూడా ఆలోచించలే. పొద్దున ఐదు గంటల క్లాస్ ఉన్నప్పుడు కూడా ఒక పిల్లవాడు వచ్చి, సార్ నేను మ్యాథ్స్ ఫెయిల్ అయ్యాను, ఒక పీరియడ్ చెప్తారా అంటే, బాబు మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీన్కి వస్తావా అని నేను అడిగాను. ఒక్క పిల్లవాడి గురించి పొద్దున్న నాలుగు బావు కూడా నేను క్లాస్ చెప్తాను, ఫీజు గురించి అడగలే. నాలుగు బావుకు నేను వస్తాను, నువ్వు వస్తావా అని అడిగా నేను. అంటే పిల్లలంటే ప్రాణంగా ఉన్నాను. నా పేరెంట్స్ ఎక్కడ ఉన్నా వాళ్ళందరికీ తెలుసు నరేందర్ రెడ్డి ఏ రకంగా చూసుకుంటాడు అని చెప్పేసి. ఇవాళ మేము కన్సెషన్లు ఇస్తామని అనట్లేదు. అడ్మిషన్లు అయిపోయిన తర్వాత కూడా క్యూ కట్టి పేరెంట్స్ వస్తున్నారు. ఎందుకంటే నరేందర్ రెడ్డి దగ్గర పిల్లలు జాయిన్ చేస్తే ప్రయోజకులు అవుతారు అనే ఉద్దేశంగా చాలా ఆనందంగా వెళ్తుంటారు. సార్ మీ చేతుల్లో మా పిల్లల్ని పెడుతున్నాం, వీళ్ళు ప్రయోజకులు అవుతారు అని చెప్పేసి. ఎస్, అల్ఫోర్స్ నిలయం అంటే అది ఒక సరస్వతి నిలయం. తొంభై శాతం మంది అల్ఫోర్సులు చదివిన వాళ్ళు ఇవాళ ప్రయోజకులయ్యారు. ప్రపంచంలోని అన్ని దేశాలలో ఇవాళ అల్ఫోర్స్ పిల్లలు హయ్యెస్ట్ పొజిషన్లో ఉన్నారు. నేను పోయినప్పుడు చెప్తుంటారు నా పేరెంట్స్, సార్ ఇద్దరు పిల్లలు మీ దగ్గరే చదివారు, ఒక లండన్లో ఉన్నాడు, ఒకడు అమెరికాలో ఉన్నాడు అని చెప్తా ఉంటాడు. ఇంకొక దగ్గరికి వెళ్తూ ఉంటే చెప్తా ఉంటారు, మీరు ఫ్రీ ఇచ్చారు సార్, ఇవాళ మా వాళ్ళు ప్రయోజకులు అయిందని చెప్తుంటారు. కాబట్టి చాలామంది ఎప్పుడు కానీ మంచి అనేది అది వైలెంట్గా ఉండదు, చాలామంది సైలెంట్గా ఉంటారు. ఎక్కడో ఒక్కడు ఏదో రకంగా ఒక డ్యామేజ్ చేయడానికి ఉంటుంది తప్ప కానీ నాకంటే ఎక్కువగా పిల్లల్ని పట్టించుకునే విద్యా సంస్థ ఈ తెలంగాణలో ఎక్కడ కూడా లేదు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ముప్పై సంవత్సరాల నుంచి నిజంగానే నేను పీడిస్తే ఎందుకు క్యూ కట్టి జాయిన్ అవుతారు? నేనేం పెద్ద వాళ్ళని మోసగిస్తలేను కదా. డెబ్బై వేల ఫీజు అయితే యాభై వేలు ఇస్తా రండి రండి అని నేనేం చెప్పట్లేదు కదా. నా ఫీజు డెబ్బై వేలు అండి, మీరు జాయిన్ అవుతారా కాదా అని చెప్తున్నాం. ఎస్ సార్ జాయిన్ అవుతాం. జాయిన్ అయిన తర్వాత ఇంకా ప్రాబ్లం ఎక్కడుంది? అక్కడ పీడించడం అనేది ఉండనే ఉండదు. కాబట్టి హయ్యెస్ట్ శాలరీస్ ఇస్తున్నా నేను. నాలుగు లక్షలు పర్ మంత్, సుమారుగా ఇరవై మంది లెక్చరర్లు ఉన్నారు. Four lakhs per month, not per annum. మూడు లక్షలు ప్లస్ ఉన్న వాళ్ళు కనీసం ఒక యాభై మంది లెక్చరర్లు ఉన్నారు. ఇంత హయ్యెస్ట్ శాలరీస్. ఈవెన్ కరోనా కాలంలో కూడా మరి మా ఎంప్లాయీస్కి ఎంతో కొంత మినిమం శాలరీస్ ఇచ్చి ఆదుకున్నవాడిని నేను. కరోనా కాలంలో కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి నేను సహాయం చేసినవాడిని. చలో ఢిల్లీ, నా చందాలు ఏంది, ఏ సంస్థ కూడా చలో ఢిల్లీకి వెళ్ళరు. చలో హైదరాబాద్, అది ఏ కుల సంఘం కావచ్చు లేకపోతే ఏదైనా కావచ్చు, చలో హైదరాబాద్ అంటే మా బస్సులు లేనిది ఏది కూడా నడవదు. హైదరాబాద్ రోడ్డు మీద వస్తూ ఉంటే చలో హైదరాబాద్లో అన్ని మా బస్సులు కనబడుతూ ఉంటాయి. ఏ టెంపుల్ ఇనాగ్రేషన్ అయినా, ఏ పత్రిక ఇనాగ్రేషన్ అయినా, ఏ స్టాచ్యూ ఇనాగ్రేషన్ అయినా నరేందర్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి సాయం తీసుకొని మనిషి అంటే లేడు అంటే మీరు నమ్మరు అసలు.
కాబట్టి ఒక మనిషి ఇంతకంటే ఎక్కువ ఏం చేస్తాడు చెప్పండి? ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చిన మనిషి ఇవాళ ఆంధ్రాలోని చైతన్య నారాయణలకు ధీటుగా మన తెలంగాణ బిడ్డల మేమున్నామని చూపించాం. అది మనమందరం కూడా గర్వంగా ఫీల్ అవ్వాల్సిన అంశం. అదే మరి ఇవాళ అల్ఫోర్సో లేకపోతే ట్రినిటీయో ఎస్ఆర్ఓ ఇలా కొన్ని వ్యవస్థలు కూడా లేకపోతే ఇవాళ మన దగ్గర మొత్తం ఆ వ్యవస్థలు వెళ్ళేటి మన వాళ్ళు ఇప్పటికి కూడా మరి వాళ్ళ సంస్థలోనే వెళ్ళేవారు. కాబట్టి ఇది కార్పొరేట్ అనే బదులుగా ఎస్ మా విద్యా సంస్థలు కూడా ఇవాళ మన పిల్లలని హైదరాబాద్కు వెళ్లకుండా దూర ప్రాంతాలకు వెళ్లకుండా అతి తక్కువ ఫీజు తోటి వాళ్ళకంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ మన దగ్గర ఇస్తున్నారు అని ఆనందంగా ఇవాళ తల్లిదండ్రులు జాయిన్ అవుతున్నారు. అల్ఫోర్స్లో జాయిన్ అయిన తల్లిదండ్రులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి తెలుసు పిల్లల్ని ఎంత బాగా మేము చూసుకుంటామో. కాబట్టి మరి చక్కటి విద్యను అందిస్తూ చక్కటి క్రమశిక్షణ నేర్పుతూ దట్టు మంచి ట్రెడిషనల్ వాల్యూస్ను నేను పిల్లలకు నేర్పుతుంటాను. వెస్టర్న్ కల్చర్తో ఎప్పుడూ కూడా నేను మొగ్గు చూపను. భారతీయ సంస్కృతికి పెద్దపీట వేస్తూ పిల్లల లోపల చక్కటి క్రమశిక్షణను అందిస్తూ ముందుకు తీసుకొని వెళ్తున్నాం. కాబట్టి మరి ఇంత అనుభవం ఉన్న నేను పట్టభద్రుల ఎమ్మెల్సీకి ఖచ్చితంగా I'm only the suitable person అని ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎందుకంటే ఉద్యోగ నిరుద్యోగుల గురించి సంపూర్ణమైన అవగాహన నాకున్నది. కాంటెస్టెంట్లు ఎవరు కూడా ఈ మన పరిసర జిల్లాలో పుట్టిన వాళ్ళు కాదు, ఇక్కడ పెరిగిన వాళ్ళు కాదు. నన్ను ఒక రూపాయి కన్సెషన్ నేను అడుగుతలేను అన్న మనిషి, మిగతా నలుగురు కాంటెస్టెంట్లు ఒక రూపాయి ఈ ఏరియాకి ఎవరైనా సహాయం చేశారా? ఇవాళ ఏ క్యాండిడేట్ నేను పార్టీ చెప్పాను, బీజేపీ కావచ్చు లేదా బీఎస్పీ కావచ్చు లేదా ఫార్వర్డ్ బ్లాక్ కావచ్చు, ఈ పార్టీలకు సంబంధించిన మనిషి మన ప్రాంతం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక రూపాయి సహాయం ఒక్క మనిషికైనా ఎన్నడైనా చేశారా అని మనం ఆలోచిస్తే తెలుస్తుంది. ఆ మనుషులు ఎవ్వరు కూడా మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక్క రూపాయి సహాయం ఎవ్వరికి కూడా చేయలేదు. గత ముప్పై ఏళ్ళ నుంచి ఇదే ఏరియాలో ఉంటూ అందరికీ సాయం చేస్తున్నాను. మళ్ళీ ఇంకో ముప్పై ఏళ్ళు కూడా నేను ఇక్కడే ఉంటాను. మిగతా వాళ్ళందరూ కూడా ఆరు నెలల కింద ఎవరో తెలియదు, ఆరు నెలల తర్వాత కూడా వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు. కాబట్టి మరి స్థానికుడికి మీ మధ్యలో నుంచి పెరుగుతూ కష్టాలను సుఖాలను మీతో పాటు పంచుకుంటూ మీ యొక్క ప్రతి సమస్యకి చేదోడు వాదోడుగా ఉన్న మరి కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మద్దతు ఇస్తారా? మరి ఎక్కడి నుంచో వచ్చేసి వాలి డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి నేను కూడా గెలుస్తా అన్న వాళ్ళకు వేస్తారా అనేది ఆలోచించుకోవాలి. ఇవాళ కులమని ఒక ఆయన విడదీస్తున్నాడు, మతమని ఒక ఆయన విడదీస్తున్నాడు. మనం విడిపోదామా అని ఆలోచించాలి. భారతదేశం ఇంకా ముందుకు వెళ్ళాలంటే అది యునైటెడ్ ఇండియాగా ఉండాలి, అందరం కలిసిమెలిసి ఉండాలి. కాబట్టి ప్రియమైన పట్టభద్రులారా, ప్రియమైన మరి కాంగ్రెస్ శ్రేణులారా, పాత్రికేయ మిత్రులారా, ఆలోచించాలి. ఎవరి ద్వారా ఇంకా ఉద్యోగులకు లాభం జరుగుతుంది అనేది ఆలోచించి మనకి ఇంకా అతి తక్కువ సమయం మాత్రమే ఉంది, హార్డ్లీ పది పదకొండు రోజులు ఉన్నది. మరి ఇక్కడ ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా మన దగ్గర ఉన్న సుమారుగా ఐదు వేల ఓట్లు ఈ మెట్పల్లి అండ్ మిగతా మండలాల్లో ఉన్నాయి. ఖచ్చితంగా మనమందరం మౌత్ పబ్లిసిటీ ద్వారా ఎస్, మా కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డినే మేము గెలిపిస్తున్నాము అని మన వాయిస్ తర్వాత మనకు తెలిసిన ప్రతి పట్టభద్రుడికి స్కూల్ కావచ్చు, ఒక అడ్వకేట్ కావచ్చు, లేకపోతే ఒక డాక్టర్ దగ్గర కావచ్చు, ఎక్కడ వెళ్ళినా కూడా మీకు అసైన్, అందరికీ అసైన్ చేయలేం బాధ్యతలు మనకు కొద్ది మందిని మాత్రమే అన్న అసైన్ చేస్తాడు. బట్ మిగతా వాళ్ళం ఏం చేయాలంటే ఎక్కడ ఎవరితో మాట్లాడినా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఉంది, మా కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుస్తున్నాడు, మీరు కూడా మరి మాకు సంపూర్ణ మద్దతునివ్వండి. రేవంత్ రెడ్డి గారు చేసే ఈ యొక్క కార్యక్రమానికి మీరు ఖచ్చితంగా మరి ఈ మన విజయం అనేది వారికి ఒక గిఫ్ట్ లాగా ఉండాలి అని చెప్పేసి మనం కోరుకుంటున్నాం. ఈ విజయం ద్వారా రేపు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో జరిగే లోకల్ బాడీలో ఎన్నికల్లో మనం ఘన విజయం సాధించడానికి అదొక స్ఫూర్తిగా మనకు ఉంటుంది అనేది వాస్తవం. కాబట్టి మనమందరం ఇన్ని రోజులు మరి ఘన విజయం తర్వాత కొంచెం సైలెంట్ అయినాము. ఇప్పుడిప్పుడే ఎన్నికల వాడి వేడి మొదలైంది. ఇందులో మనం గెలిచామనుకోండి, ఖచ్చితంగా రేపు ప్రతి మున్సిపల్ చైర్మన్ మనదే, ప్రతి మేయర్ మనదే, ప్రతి సర్పంచులు, ప్రతి కార్పొరేటర్ కూడా మనం గెలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. నా గెలుపులో మీరు ముఖ్య భూమిక పోషించండి. ఖచ్చితంగా మీ గెలుపులో నేను ఆ నెల రోజులు ప్రతి లోకల్ బాడీ ఎన్నికల్లో మరి ఒక కాంగ్రెస్ విద్యావేత్తగా, ఒక ఎమ్మెల్సీగా మీ యొక్క క్యాంపెయినింగ్లో నేను అహోరాత్రులు కృషి చేస్తానని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. కాబట్టి మనం పార్టీ ఇంపార్టెంట్, మనిషి ఇంపార్టెంట్ కాదు. Yes, my Congress is great అన్నది మన నర నరాల్లో ఉండాలి. అప్పుడే మనం రాబోయే రోజుల్లో రెండు వేల ఇంకా ముందు రోజుల్లో ఖచ్చితంగా మనం ప్రధానమంత్రిగా మనం రాహుల్ గాంధీ గారిని కూర్చోబెట్టాలన్న కసి మన అందరి లోపల ఇక్కడ ఉండాలి. ఈ విజయం ఈ విజయం ఇంతటితో ఆగకూడదు. ఖచ్చితంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీనే ఢిల్లీలో మనం జెండా ఎగిరవేసే దిశగా మనమందరం మరి ఆ లెవెల్గా మనం కాంగ్రెస్ మన బాడీలో నర నరాల్లో నింపుకుంటూ ఉండాలి. మనిషితో సంబంధం లేదు, మా కాంగ్రెస్ పార్టీ మనిషిని నేను ఖచ్చితంగా ఓట్లు వేపిస్తాను అని చెప్పేసి మనమందరం కూడా కంకణ బద్దులమై ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. కాబట్టి పది రోజులు మీకు తెలిసిన పట్టభద్రుడు ఎక్కడ కనపడ్డా మరి ఇంకా కొంచెం ఒకవేళ మేధావి మీరు చెప్పినా కన్విన్స్ అవుతలేడంటే అన్న దగ్గర తీసుకురండి, ఖచ్చితంగా కన్విన్స్ చేపిస్తాడు. మనం కనీసం seventy to eighty percent of the పట్టభద్రుల ఓట్లను మనం ఈ ప్రాంతంలో మనమే చేజిక్కోవాలి. ఎందుకంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అత్యధిక ఓట్లు ఉన్నాయి. సుమారుగా లక్ష యాభై వేల ఓట్లు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నాయి. అసలు లక్ష యాభై వేల ఓట్లు వస్తే మనం మొదటి ప్రియారిటీలో గెలిచినట్టే. ఎందుకంటే మొత్తం ఉన్నాయి మూడు లక్షల నలభై వేల ఓట్లు నమోదైనాయి. అందులో ఒక ఇరవై వేలు డమ్మీ ఓట్లు ఉన్నాయి. మూడు లక్షల ఇరవైలో ఒక యాభై వేలు ఎలాగో అటెండ్ కారు. మూడు లక్ష ఇంకా మిగిలింది రెండు లక్షల డెబ్బై, అంటే లక్ష ముప్పై ఆరు వేలు వస్తే మనం ఫస్ట్ ప్రియారిటీలో గెలిచినట్టే, జీవన్ రెడ్డి గారికి అనుచరుడిగా ఉన్నట్టే. ఎందుకంటే తను ఫస్ట్ ప్రియారిటీలో గెలిచారు. అంతకంటే భారీ మెజార్టీతో మనం ఇప్పుడు గెలవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం రూలింగ్లో ఉన్నాం. ఖచ్చితంగా ఆ కాన్ఫిడెన్స్ని మనం ప్రజలు కల్పించాలి. బాబు, రూలింగ్లో ఉన్న పార్టీ ఎమ్మెల్సీ ఉన్నట్లయితే మన ప్రాంతం బాగుపడుతుంటుంది, మీ ఉద్యోగుల సమస్యలు మేమైనా నెరవేర్చగలం, మీ స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్ కావాలంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఉన్నప్పుడు మాత్రమే ఆయన పోయి ముఖ్యమంత్రితోటి ఏమైనా రిలీజ్ చేయగలరు తప్ప కానీ ప్రశ్నించే గొంతు ద్వారా మనం ఏమీ సాల్వ్ చేసుకోలేము. కాబట్టి వారధిగా ఉండే మనం ఎమ్మెల్సీని ఎన్నుకుందామని చెప్పేసి ఖచ్చితంగా మనం ప్రతి పట్టభద్రుడికి చెప్పగలాలి. అప్పుడు డెఫినెట్గా మనం సంచలనం సృష్టించగలం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి ఎన్నిక ఏదైనా విజయం కాంగ్రెస్దే అని మనం నిరూపిద్దాం. సో ఇంత మరి ఇక్కడ ఈరోజు ఒక పిలుపుతో, నర్సింగన్న పిలుపుతో ఇంత కార్యకర్తలు ఇక్కడ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఇక్కడ కృష్ణారావన్న గారికి, అట్లాగే నర్సింగన్న గారికి, వేదిక పైన ఉన్న ప్రతి కాంగ్రెస్ సీనియర్ సిటిజన్కి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఖచ్చితంగా రాళ్ళు పడుతుంటాయని చెప్పేసి, అంటే గెలిచేదానికి మనం ముందుకు దూసుకొని వెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి సహజంగా ఉంటే దాని గురించి మనం పెద్ద చర్చించుకోవాల్సిన పని లేదు. It's very common. ఎందుకంటే ఎప్పుడు కానీ ముందుకు దూసుకొని వెళ్ళే వాళ్ళపైన కొన్ని ఉంటూనే ఉంటాయి, దాని గురించి మనం పెద్ద చర్చించుకోకూడదు. బట్ ఇవాళ పట్టభద్రుల సమస్యల పట్ల సంపూర్ణమైన అవగాహన ఉన్న ఏకైక కాంటెస్టెంట్ నేనని ఖచ్చితంగా చెప్పొచ్చు. గత ఐదు నెలలుగా నలభై రెండు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మరి విస్తృతంగా పర్యటించాను. ఆదిలాబాద్, తర్వాత నిజామాబాద్, తర్వాత మెదక్, ఈవెన్ పటాన్చెరు వరకు వెళ్ళాను. చిట్ట చివర ఎంత ఏరియా ఉందో అన్ని ఏరియాలు, తర్వాత వివిధ రకాల పట్టభద్రులను కూడా నేను కలవడం జరిగింది. మరి వారి సమస్యల పట్ల చాలా సానుకూలంగా నేను విన్నాను. తర్వాత ఏ రకంగా మనం పరిష్కరిస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా కొన్ని సొల్యూషన్స్తో ఉన్నాం. గత ముప్పై సంవత్సరాల నుంచి మరి కంప్లీట్గా ఉద్యోగ నిరుద్యోగులతోటే నేను ఉన్నాను కాబట్టి ఈజీగా అండర్స్టాండ్ చేసుకునే కెపాసిటీ ఉన్న వ్యక్తిగా నేనున్నాను. ఇవాళ నరేందర్ రెడ్డి కార్పొరేట్ అంటున్న వాళ్ళకి అసలు నా జీవిత చరిత్ర గురించి తెలియదు. మామూలుగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎంఎస్సీ మ్యాథ్స్ ఉస్మానియా యూనివర్సిటీలో నుంచి చదివి పూర్తి చేసుకొని కరీంనగర్లో ఒక మామూలుగా ఒక రూమ్లో వంట వండుకొని ఒక సైకిల్ మీద ట్యూషన్ చెప్పడానికి వెళ్ళేవాడిని. తొమ్మిది మంది పిల్లలతో ఒక ట్యూషన్ సెంటర్గా మొదలుపెట్టిన నా ప్రస్థానం, మరి ఒక వ్యవసాయ కుటుంబంలో నుంచి పుట్టిన నేను హార్డ్ వర్క్ ఏంటంటే బాగా తెలుసు. మా తాతగారి నుంచి నేర్చుకున్నాం వ్యవసాయం. ఎందుకంటే చిన్నప్పుడు నేను ఉన్నప్పుడు ఎనిమిదో తరగతి నుంచి ఆల్మోస్ట్ ఆల్ డిగ్రీ అయిపోయే వరకు మా తాత మొదటి నాగలు ఉంటాయి, ఆ తర్వాత ముగ్గురు పాలేర్లు ఉండేది, ఆ తర్వాత వెనుక రెండు నాగళ్ళు మా అన్నదమ్ములై ఉండేది. బావిలో దిగి పూడిక తీత కానించి మొదలుకుంటే కళ్ళం చేయడం కావచ్చు, గొర్రె కొట్టడం కావచ్చు, లేకపోతే ప్రతి వ్యవసాయ పని చేసి బాగా రాటుదేలి హార్డ్ వర్క్ అంటే ఏంటి అని తెలుసుకున్నావాని, మరి కష్టం అంటే ఏంటి అని తెలుసుకున్నావాని. ట్యూషన్ చెప్తున్నప్పుడు కూడా రోజుకు పదిహేను పీరియడ్లు చెప్పేవాడిని. పొద్దున ఐదు గంటల నుంచి మొదలుకుంటే రో- రాత్రి పది గంటల వరకు సుమారుగా పదిహేను క్లాసులు చెప్పేవాడిని. పిల్లల అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాను తప్ప కానీ ఏనాడు మరి నేను ఫీజు ఏం తీసుకుంటున్నాను, నా జేబులో ఏం ఫీజు ఉంది అన్నది నేను ఎప్పుడు కూడా ఆలోచించలే. పొద్దున ఐదు గంటల క్లాస్ ఉన్నప్పుడు కూడా ఒక పిల్లవాడు వచ్చి, సార్ నేను మ్యాథ్స్ ఫెయిల్ అయ్యాను, ఒక పీరియడ్ చెప్తారా అంటే, బాబు మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీన్కి వస్తావా అని నేను అడిగాను. ఒక్క పిల్లవాడి గురించి పొద్దున్న నాలుగు బావు కూడా నేను క్లాస్ చెప్తాను, ఫీజు గురించి అడగలే. నాలుగు బావుకు నేను వస్తాను, నువ్వు వస్తావా అని అడిగా నేను. అంటే పిల్లలంటే ప్రాణంగా ఉన్నాను. నా పేరెంట్స్ ఎక్కడ ఉన్నా వాళ్ళందరికీ తెలుసు నరేందర్ రెడ్డి ఏ రకంగా చూసుకుంటాడు అని చెప్పేసి.
ఇవాళ మేము కన్సెషన్లు ఇస్తామని అనట్లేదు. అడ్మిషన్లు అయిపోయిన తర్వాత కూడా క్యూ కట్టి పేరెంట్స్ వస్తున్నారు. ఎందుకంటే నరేందర్ రెడ్డి దగ్గర పిల్లలు జాయిన్ చేస్తే ప్రయోజకులు అవుతారు అనే ఉద్దేశంగా చాలా ఆనందంగా వెళ్తుంటారు. సార్ మీ చేతుల్లో మా పిల్లల్ని పెడుతున్నాం, వీళ్ళు ప్రయోజకులు అవుతారు అని చెప్పేసి. ఎస్, అల్ఫోర్స్ నిలయం అంటే అది ఒక సరస్వతి నిలయం. తొంభై శాతం మంది అల్ఫోర్సులు చదివిన వాళ్ళు ఇవాళ ప్రయోజకులయ్యారు. ప్రపంచంలోని అన్ని దేశాలలో ఇవాళ అల్ఫోర్స్ పిల్లలు హయ్యెస్ట్ పొజిషన్లో ఉన్నారు. నేను పోయినప్పుడు చెప్తుంటారు నా పేరెంట్స్, సార్ ఇద్దరు పిల్లలు మీ దగ్గరే చదివారు, ఒక లండన్లో ఉన్నాడు, ఒకడు అమెరికాలో ఉన్నాడు అని చెప్తా ఉంటాడు. ఇంకొక దగ్గరికి వెళ్తూ ఉంటే చెప్తా ఉంటారు, మీరు ఫ్రీ ఇచ్చారు సార్, ఇవాళ మా వాళ్ళు ప్రయోజకులు అయిందని చెప్తుంటారు. కాబట్టి చాలామంది ఎప్పుడు కానీ మంచి అనేది అది వాయిలెంట్గా ఉండదు, చాలామంది సైలెంట్గా ఉంటారు. ఎక్కడో ఒక్కడు ఏదో రకంగా ఒక డ్యామేజ్ చేయడానికి ఉంటుంది తప్ప కానీ నాకంటే ఎక్కువగా పిల్లల్ని పట్టించుకునే విద్యా సంస్థ ఈ తెలంగాణలో ఎక్కడ కూడా లేదు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ముప్పై సంవత్సరాల నుంచి నిజంగానే నేను పీడిస్తే ఎందుకు క్యూ కట్టి జాయిన్ అవుతారు? నేనేం పెద్ద వాళ్ళని మోసగిస్తలేను కదా. డెబ్బై వేల ఫీజు అయితే యాభై వేలు ఇస్తా రండి రండి అని నేనేం చెప్పట్లేదు కదా. నా ఫీజు డెబ్బై వేలు అండి, మీరు జాయిన్ అవుతారా కాదా అని చెప్తున్నాం. ఎస్ సార్ జాయిన్ అవుతాం. జాయిన్ అయిన తర్వాత ఇంకా ప్రాబ్లం ఎక్కడుంది? అక్కడ పీడించడం అనేది ఉండనే ఉండదు. కాబట్టి హయ్యెస్ట్ శాలరీస్ ఇస్తున్నా నేను. నాలుగు లక్షలు పర్ మంత్, సుమారుగా ఇరవై మంది లెక్చరర్లు ఉన్నారు. Four lakhs per month, not per annum. మూడు లక్షలు ప్లస్ ఉన్న వాళ్ళు కనీసం ఒక యాభై మంది లెక్చరర్లు ఉన్నారు. ఇంత హయ్యెస్ట్ శాలరీస్. ఈవెన్ కరోనా కాలంలో కూడా మరి మా ఎంప్లాయీస్కి ఎంతో కొంత మినిమం శాలరీస్ ఇచ్చి ఆదుకున్నవాడిని నేను. కరోనా కాలంలో కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి నేను సహాయం చేసినవాడిని. చలో ఢిల్లీ, నా చందాలు ఏంది, ఏ సంస్థ కూడా చలో ఢిల్లీకి వెళ్ళరు. చలో హైదరాబాద్, అది ఏ కుల సంఘం కావచ్చు లేకపోతే ఏదైనా కావచ్చు, చలో హైదరాబాద్ అంటే మా బస్సులు లేనిది ఏది కూడా నడవదు. హైదరాబాద్ రోడ్డు మీద వస్తూ ఉంటే చలో హైదరాబాద్లో అన్ని మా బస్సులు కనబడుతూ ఉంటాయి. ఏ టెంపుల్ ఇనాగ్రేషన్ అయినా, ఏ పత్రిక ఇనాగ్రేషన్ అయినా, ఏ స్టాచ్యూ ఇనాగ్రేషన్ అయినా నరేందర్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి సాయం తీసుకొని మనిషి అంటే లేడు అంటే మీరు నమ్మరు అసలు. కాబట్టి ఒక మనిషి ఇంతకంటే ఎక్కువ ఏం చేస్తాడు చెప్పండి? ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చిన మనిషి ఇవాళ ఆంధ్రాలోని చైతన్య నారాయణలకు ధీటుగా మన తెలంగాణ బిడ్డల మేమున్నామని చూపించాం. అది మనమందరం కూడా గర్వంగా ఫీల్ అవ్వాల్సిన అంశం. అదే మరి ఇవాళ అల్ఫోర్సో లేకపోతే ట్రినిటీయో ఎస్ఆర్ఓ ఇలా కొన్ని వ్యవస్థలు కూడా లేకపోతే ఇవాళ మన దగ్గర మొత్తం ఆ వ్యవస్థలు వెళ్ళేటి మన వాళ్ళు ఇప్పటికి కూడా మరి వాళ్ళ సంస్థలోనే వెళ్ళేవారు. కాబట్టి ఇది కార్పొరేట్ అనే బదులుగా ఎస్ మా విద్యా సంస్థలు కూడా ఇవాళ మన పిల్లలని హైదరాబాద్కు వెళ్లకుండా, దూర ప్రాంతాలకు వెళ్లకుండా అతి తక్కువ ఫీజు తోటి వాళ్ళకంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ మన దగ్గర ఇస్తున్నారు అని ఆనందంగా ఇవాళ తల్లిదండ్రులు జాయిన్ అవుతున్నారు. అల్ఫోర్స్లో జాయిన్ అయిన తల్లిదండ్రులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి తెలుసు పిల్లల్ని ఎంత బాగా మేము చూసుకుంటామో. కాబట్టి మరి చక్కటి విద్యను అందిస్తూ, చక్కటి క్రమశిక్షణ నేర్పుతూ, దట్టు మంచి ట్రెడిషనల్ వాల్యూస్ను నేను పిల్లలకు నేర్పుతుంటాను. వెస్టర్న్ కల్చర్తో ఎప్పుడూ కూడా నేను మొగ్గు చూపను.
భారతీయ సంస్కృతికి పెద్దపీట వేస్తూ పిల్లల లోపల చక్కటి క్రమశిక్షణను అందిస్తూ ముందుకు తీసుకొని వెళ్తున్నాం. కాబట్టి మరి ఇంత అనుభవం ఉన్న నేను పట్టభద్రుల ఎమ్మెల్సీకి ఖచ్చితంగా I'm only the suitable person అని ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎందుకంటే ఉద్యోగ నిరుద్యోగుల గురించి సంపూర్ణమైన అవగాహన నాకున్నది. కాంటెస్టెంట్లు ఎవరు కూడా ఈ మన పరిసర జిల్లాలో పుట్టిన వాళ్ళు కాదు, ఇక్కడ పెరిగిన వాళ్ళు కాదు. నన్ను ఒక రూపాయి కన్సెషన్ నేను అడుగుతలేను అన్న మనిషి, మిగతా నలుగురు కాంటెస్టెంట్లు ఒక రూపాయి ఈ ఏరియాకి ఎవరైనా సహాయం చేశారా? ఇవాళ ఏ క్యాండిడేట్ నేను పార్టీ చెప్పాను, బీజేపీ కావచ్చు, లేదా బీఎస్పీ కావచ్చు, లేదా ఫార్వర్డ్ బ్లాక్ కావచ్చు, ఈ పార్టీలకు సంబంధించిన మనిషి మన ప్రాంతం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక రూపాయి సహాయం ఒక్క మనిషికైనా ఎన్నడైనా చేశారా అని మనం ఆలోచిస్తే తెలుస్తుంది. ఆ మనుషులు ఎవ్వరు కూడా మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక్క రూపాయి సహాయం ఎవ్వరికి కూడా చేయలేదు. గత ముప్పై ఏళ్ళ నుంచి ఇదే ఏరియాలో ఉంటూ అందరికీ సహాయం చేస్తున్నాను. మళ్ళీ ఇంకో ముప్పై ఏళ్ళు కూడా నేను ఇక్కడే ఉంటాను. మిగతా వాళ్ళందరూ కూడా ఆరు నెలల కింద ఎవరో తెలియదు, ఆరు నెలల తర్వాత కూడా వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు. కాబట్టి మరి స్థానికుడికి మీ మధ్యలో నుంచి పెరుగుతూ కష్టాలను సుఖాలను మీతో పాటు పంచుకుంటూ మీ యొక్క ప్రతి సమస్యకి చేదోడు వాదోడుగా ఉన్న మరి కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మద్దతు ఇస్తారా? మరి ఎక్కడి నుంచో వచ్చేసి వాలి డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి నేను కూడా గెలుస్తా అన్న వాళ్ళకు వేస్తారా అనేది ఆలోచించుకోవాలి. ఇవాళ కులమని ఒక ఆయన విడదీస్తున్నాడు, మతమని ఒక ఆయన విడదీస్తున్నాడు. మనం విడిపోదామా అని ఆలోచించాలి. భారతదేశం ఇంకా ముందుకు వెళ్ళాలంటే అది యునైటెడ్ ఇండియాగా ఉండాలి, అందరం కలిసిమెలిసి ఉండాలి. కాబట్టి ప్రియమైన పట్టభద్రులారా, ప్రియమైన మరి కాంగ్రెస్ శ్రేణులారా, పాత్రికేయ మిత్రులారా, ఆలోచించాలి. ఎవరి ద్వారా ఇంకా ఉద్యోగులకు లాభం జరుగుతుంది అనేది ఆలోచించి మనకి ఇంకా అతి తక్కువ సమయం మాత్రమే ఉంది, హార్డ్లీ పది పదకొండు రోజులు ఉన్నది. మరి ఇక్కడ ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా మన దగ్గర ఉన్న సుమారుగా ఐదు వేల ఓట్లు ఈ మెట్పల్లి అండ్ మిగతా మండలాల్లో ఉన్నాయి. ఖచ్చితంగా మనమందరం మౌత్ పబ్లిసిటీ ద్వారా ఎస్ మా కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిని మేము గెలిపిస్తున్నాము అని మన వాయిస్, తర్వాత మనకు తెలిసిన ప్రతి పట్టభద్రుడికి స్కూల్ కావచ్చు, ఒక అడ్వకేట్ కావచ్చు, లేకపోతే ఒక డాక్టర్ దగ్గర కావచ్చు, ఎక్కడ వెళ్ళినా కూడా మీకు అసైన్, అందరికీ అసైన్ చేయలేం బాధ్యతలు మనకు, కొద్ది మందిని మాత్రమే అన్న అసైన్ చేస్తాడు. బట్ మిగతా వాళ్ళు ఏం చేయాలంటే ఎక్కడ ఎవరితో మాట్లాడినా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఉంది, మా కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుస్తున్నాడు, మీరు కూడా మరి మాకు సంపూర్ణ మద్దతునివ్వండి. రేవంత్ రెడ్డి గారు చేసే ఈ యొక్క కార్యక్రమానికి మీరు ఖచ్చితంగా మరి ఈ మన విజయం అనేది వారికి ఒక గిఫ్ట్ లాగా ఉండాలి అని చెప్పేసి మనం కోరుకుంటున్నాం. ఈ విజయం ద్వారా రేపు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో జరిగే లోకల్ బాడీలో ఎన్నికల్లో మనం ఘన విజయం సాధించడానికి అదొక స్ఫూర్తిగా మనకు ఉంటుంది అనేది వాస్తవం. కాబట్టి మనమందరం ఇన్ని రోజులు మరి ఘన విజయం తర్వాత కొంచెం సైలెంట్ అయినాము. ఇప్పుడిప్పుడే ఎన్నికల వాడి వేడి మొదలైంది. ఇందులో మనం గెలిచామనుకోండి, ఖచ్చితంగా రేపు ప్రతి మున్సిపల్ చైర్మన్ మనదే, ప్రతి మేయర్ మనదే, ప్రతి సర్పంచులు, ప్రతి కార్పొరేటర్ కూడా మనం గెలుచుకోవడానికి అవకాశం ఉంటుంది.
నా గెలుపులో మీరు ముఖ్య భూమిక పోషించండి. ఖచ్చితంగా మీ గెలుపులో నేను ఆ నెల రోజులు ప్రతి లోకల్ బాడీ ఎన్నికల్లో మరి ఒక కాంగ్రెస్ విద్యావేత్తగా, ఒక ఎమ్మెల్సీగా మీ యొక్క క్యాంపెయినింగ్లో నేను అహోరాత్రులు కృషి చేస్తానని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. కాబట్టి మనం పార్టీ ఇంపార్టెంట్, మనిషి ఇంపార్టెంట్ కాదు. Yes, my Congress is great అన్నది మన నర నరాల్లో ఉండాలి. అప్పుడే మనం రాబోయే రోజుల్లో రెండు వేల ఇంకా ముందు రోజుల్లో ఖచ్చితంగా మనం ప్రధానమంత్రిగా మనం రాహుల్ గాంధీ గారిని కూర్చోబెట్టాలన్న కసి మనందరి లోపల ఇక్కడ ఉండాలి. ఈ విజయం ఈ విజయం ఇంతటితో ఆగకూడదు. ఖచ్చితంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీనే ఢిల్లీలో మనం జెండా ఎగరవేసే దిశగా మనమందరం మరి ఆ లెవెల్గా మనం కాంగ్రెస్ మన బాడీలో నర నరాల్లో నింపుకుంటూ ఉండాలి. మనిషితో సంబంధం లేదు, మా కాంగ్రెస్ పార్టీ మనిషిని నేను ఖచ్చితంగా ఓట్లు వేపిస్తాను అని చెప్పేసి మనమందరం కూడా కంకణబద్ధులమై ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. కాబట్టి పది రోజులు మీకు తెలిసిన పట్టభద్రుడు ఎక్కడ కనపడ్డా మరి ఇంకా కొంచెం ఒకవేళ మేధావి మీరు చెప్పినా కన్విన్స్ అవుతలేడంటే అన్న దగ్గర తీసుకురండి, ఖచ్చితంగా కన్విన్స్ చేపిస్తాడు. మనం కనీసం seventy to eighty percent of the పట్టభద్రుల ఓట్లను మనం ఈ ప్రాంతంలో మనమే చేజిక్కోవాలి. ఎందుకంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అత్యధిక ఓట్లు ఉన్నాయి. సుమారుగా లక్ష యాభై వేల ఓట్లు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నాయి. అసలు లక్ష యాభై వేల ఓట్లు వస్తే మనం మొదటి ప్రియారిటీలో గెలిచినట్టే. ఎందుకంటే మొత్తం ఉన్నాయి మూడు లక్షల నలభై వేల ఓట్లు నమోదైనాయి. అందులో ఒక ఇరవై వేలు డమ్మీ ఓట్లు ఉన్నాయి. మూడు లక్షల ఇరవైలో ఒక యాభై వేలు ఎలాగో అటెండ్ కారు. మూడు లక్ష ఇంకా మిగిలింది రెండు లక్షల డెబ్బై, అంటే లక్ష ముప్పై ఆరు వేలు వస్తే మనం ఫస్ట్ ప్రియారిటీలో గెలిచినట్టే, జీవన్ రెడ్డి గారికి అనుచరుడిగా ఉన్నట్టే. ఎందుకంటే తను ఫస్ట్ ప్రియారిటీలో గెలిచారు. అంతకంటే భారీ మెజార్టీతో మనం ఇప్పుడు గెలవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం రూలింగ్లో ఉన్నాం. ఖచ్చితంగా ఆ కాన్ఫిడెన్స్ని మనం ప్రజలు కల్పించాలి. బాబు, రూలింగ్లో ఉన్న పార్టీ ఎమ్మెల్సీ ఉన్నట్లయితే మన ప్రాంతం బాగుపడుతుంటుంది, మీ ఉద్యోగుల సమస్యలు మేమైనా నెరవేర్చగలం, మీ స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్ కావాలంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఉన్నప్పుడు మాత్రమే ఆయన పోయి ముఖ్యమంత్రితోటి ఏమైనా రిలీజ్ చేయగలరు తప్ప కానీ ప్రశ్నించే గొంతు ద్వారా మనం ఏమీ సాల్వ్ చేసుకోలేము. కాబట్టి వారధిగా ఉండే మనం ఎమ్మెల్సీని ఎన్నుకుందామని చెప్పేసి ఖచ్చితంగా మనం ప్రతి పట్టభద్రుడికి చెప్పగలాలి. అప్పుడు డెఫినెట్గా మనం సంచలనం సృష్టించగలం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి ఎన్నిక ఏదైనా విజయం కాంగ్రెస్దే అని మనం నిరూపిద్దాం. సో ఇంత మరి ఇక్కడ ఈరోజు ఒక పిలుపుతో, నర్సింగన్న పిలుపుతో ఇంత కార్యకర్తలు ఇక్కడ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఇక్కడ కృష్ణారావన్న గారికి, అట్లాగే నర్సింగన్న గారికి, వేదిక పైన ఉన్న ప్రతి కాంగ్రెస్ సీనియర్ సిటిజన్కి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఖచ్చితంగా రాళ్ళు పడుతుంటాయని చెప్పేసి, అంటే గెలిచేదానికి మనం ముందుకు దూసుకొని వెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి సహజంగా ఉంటే దాని గురించి మనం పెద్ద చర్చించుకోవాల్సిన పని లేదు. It's very common. ఎందుకంటే ఎప్పుడు కానీ ముందుకు దూసుకొని వెళ్ళే వాళ్ళపైన కొన్ని ఉంటూనే ఉంటాయి, దాని గురించి మనం పెద్ద చర్చించుకోకూడదు. బట్ ఇవాళ పట్టభద్రుల సమస్యల పట్ల సంపూర్ణమైన అవగాహన ఉన్న ఏకైక కాంటెస్టెంట్ నేనని ఖచ్చితంగా చెప్పొచ్చు. గత ఐదు నెలలుగా నలభై రెండు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మరి విస్తృతంగా పర్యటించాను. ఆదిలాబాద్, తర్వాత నిజామాబాద్, తర్వాత మెదక్, ఈవెన్ పటాన్చెరు వరకు వెళ్ళాను. చిట్ట చివర ఎంత ఏరియా ఉందో అన్ని ఏరియాలు, తర్వాత వివిధ రకాల పట్టభద్రులను కూడా నేను కలవడం జరిగింది. మరి వారి సమస్యల పట్ల చాలా సానుకూలంగా నేను విన్నాను. తర్వాత ఏ రకంగా మనం పరిష్కరిస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా కొన్ని సొల్యూషన్స్తో ఉన్నాం. గత ముప్పై సంవత్సరాల నుంచి మరి కంప్లీట్గా ఉద్యోగ నిరుద్యోగులతోటే నేను ఉన్నాను కాబట్టి ఈజీగా అండర్స్టాండ్ చేసుకునే కెపాసిటీ ఉన్న వ్యక్తిగా నేనున్నాను. ఇవాళ నరేందర్ రెడ్డి కార్పొరేట్ అంటున్న వాళ్ళకి అసలు నా జీవిత చరిత్ర గురించి తెలియదు. మామూలుగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎంఎస్సీ మ్యాథ్స్ ఉస్మానియా యూనివర్సిటీలో నేను చదివి పూర్తి చేసుకొని కరీంనగర్లో ఒక మామూలుగా ఒక రూమ్లో వంట వండుకొని ఒక సైకిల్ మీద ట్యూషన్ చెప్పడానికి వెళ్ళేవాడిని. తొమ్మిది మంది పిల్లలతో ఒక ట్యూషన్ సెంటర్గా మొదలుపెట్టిన నా ప్రస్థానం, మరి ఒక వ్యవసాయ కుటుంబంలో నుంచి పుట్టిన నేను హార్డ్ వర్క్ ఏంటంటే బాగా తెలుసు. మా తాతగారి నుంచి నేర్చుకున్నాం వ్యవసాయం. ఎందుకంటే చిన్నప్పుడు నేను ఉన్నప్పుడు ఎనిమిదో తరగతి నుంచి ఆల్మోస్ట్ ఆల్ డిగ్రీ అయిపోయే వరకు మా తాత మొదటి నాగలు ఉంటాయి, ఆ తర్వాత ముగ్గురు పాలేర్లు ఉండేది, ఆ తర్వాత వెనుక రెండు నాగళ్ళు మా అన్నదమ్ములై ఉండేది. బావిలో దిగి పూడిక తీత కానించి మొదలుకుంటే కళ్ళం చేయడం కావచ్చు, గొర్రె కొట్టడం కావచ్చు, లేకపోతే ప్రతి వ్యవసాయ పని చేసి బాగా రాటుదేలి హార్డ్ వర్క్ అంటే ఏంటి అని తెలుసుకున్నావాని, మరి కష్టం అంటే ఏంటి అని తెలుసుకున్నావాని. ట్యూషన్ చెప్తున్నప్పుడు కూడా రోజుకు పదిహేను పీరియడ్లు చెప్పేవాడిని. పొద్దున ఐదు గంటల నుంచి మొదలుకుంటే రో-, రాత్రి పది గంటల వరకు సుమారుగా పదిహేను క్లాసులు చెప్పేవాడిని. పిల్లల అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాను తప్ప కానీ ఏనాడు మరి నేను ఫీజు ఏం తీసుకుంటున్నాను, నా జేబులో ఏం ఫీజు ఉంది అన్నది నేను ఎప్పుడు కూడా ఆలోచించలే. పొద్దున ఐదు గంటల క్లాస్ ఉన్నప్పుడు కూడా ఒక పిల్లవాడు వచ్చి, సార్ నేను మ్యాథ్స్ ఫెయిల్ అయ్యాను, ఒక పీరియడ్ చెప్తారా అంటే, బాబు మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీన్కి వస్తావా అని నేను అడిగాను. ఒక్క పిల్లవాడి గురించి పొద్దున్న నాలుగు బావు కూడా నేను క్లాస్ చెప్తాను, ఫీజు గురించి అడగలే. నాలుగు బావుకు నేను వస్తాను, నువ్వు వస్తావా అని అడిగా నేను. అంటే పిల్లలంటే ప్రాణంగా ఉన్నాను. నా పేరెంట్స్ ఎక్కడ ఉన్నా వాళ్ళందరికీ తెలుసు నరేందర్ రెడ్డి ఏ రకంగా చూసుకుంటాడు అని చెప్పేసి. ఇవాళ మేము కన్సెషన్లు ఇస్తామని అనట్లేదు, అడ్మిషన్లు అయిపోయిన తర్వాత కూడా క్యూ కట్టి పేరెంట్స్ వస్తున్నారు. ఎందుకంటే నరేందర్ రెడ్డి దగ్గర పిల్లలు జాయిన్ చేస్తే ప్రయోజకులు అవుతారు అనే ఉద్దేశంగా చాలా ఆనందంగా వెళ్తుంటారు. సార్ మీ చేతుల్లో మా పిల్లల్ని పెడుతున్నాం, వీళ్ళు ప్రయోజకులు అవుతారు అని చెప్పేసి. ఎస్, అల్ఫోర్స్ నిలయం అంటే అది ఒక సరస్వతి నిలయం.
తొంభై శాతం మంది అల్ఫోర్సులు చదివిన వాళ్ళు ఇవాళ ప్రయోజకులయ్యారు. ప్రపంచంలోని అన్ని దేశాలలో ఇవాళ అల్ఫోర్స్ పిల్లలు హయ్యెస్ట్ పొజిషన్లో ఉన్నారు. నేను పోయినప్పుడు చెప్తుంటారు నా పేరెంట్స్, సార్ ఇద్దరు పిల్లలు మీ దగ్గరే చదివారు, ఒక లండన్లో ఉన్నాడు, ఒకడు అమెరికాలో ఉన్నాడు అని చెప్తా ఉంటాడు. ఇంకొక దగ్గరికి వెళ్తూ ఉంటే చెప్తా ఉంటారు, మీరు ఫ్రీ ఇచ్చారు సార్, ఇవాళ మా వాళ్ళు ప్రయోజకులు అయిందని చెప్తుంటారు. కాబట్టి చాలామంది ఎప్పుడు కానీ మంచి అనేది అది వాయిలెంట్గా ఉండదు, చాలామంది సైలెంట్గా ఉంటారు. ఎక్కడో ఒక్కడు ఏదో రకంగా ఒక డ్యామేజ్ చేయడానికి ఉంటుంది తప్ప కానీ నాకంటే ఎక్కువగా పిల్లల్ని పట్టించుకునే విద్యా సంస్థ ఈ తెలంగాణలో ఎక్కడ కూడా లేదు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ముప్పై సంవత్సరాల నుంచి నిజంగానే నేను పీడిస్తే ఎందుకు క్యూ కట్టి జాయిన్ అవుతారు? నేనేం పెద్ద వాళ్ళని మోసగిస్తలేను కదా. డెబ్బై వేల ఫీజు అయితే యాభై వేలు ఇస్తా రండి రండి అని నేనేం చెప్పట్లేదు కదా. నా ఫీజు డెబ్బై వేలు అండి, మీరు జాయిన్ అవుతారా కాదా అని చెప్తున్నాం. ఎస్ సార్ జాయిన్ అవుతాం. జాయిన్ అయిన తర్వాత ఇంకా ప్రాబ్లం ఎక్కడుంది? అక్కడ పీడించడం అనేది ఉండనే ఉండదు. కాబట్టి హయ్యెస్ట్ శాలరీస్ ఇస్తున్నా నేను. నాలుగు లక్షలు పర్ మంత్, సుమారుగా ఇరవై మంది లెక్చరర్లు ఉన్నారు. Four lakhs per month, not per annum. మూడు లక్షలు ప్లస్ ఉన్న వాళ్ళు కనీసం ఒక యాభై మంది లెక్చరర్లు ఉన్నారు. ఇంత హయ్యెస్ట్ శాలరీస్ ఈవెన్ కరోనా కాలంలో కూడా మరి మా ఎంప్లాయీస్కి ఎంతో కొంత మినిమం శాలరీస్ ఇచ్చి ఆదుకున్నవాడిని నేను. కరోనా కాలంలో కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి నేను సహాయం చేసినవాడిని. చలో ఢిల్లీ, నా చందాలు ఏంది, ఏ సంస్థ కూడా చలో ఢిల్లీకి వెళ్ళరు. చలో హైదరాబాద్, అది ఏ కుల సంఘం కావచ్చు లేకపోతే ఏదైనా కావచ్చు, చలో హైదరాబాద్ అంటే మా బస్సులు లేనిది ఏది కూడా నడవదు. హైదరాబాద్ రోడ్డు మీద వస్తూ ఉంటే చలో హైదరాబాద్లో అన్ని మా బస్సులు కనబడుతూ ఉంటాయి. ఏ టెంపుల్ ఇనాగ్రేషన్ అయినా, ఏ పత్రిక ఇనాగ్రేషన్ అయినా, ఏ స్టాచ్యూ ఇనాగ్రేషన్ అయినా నరేందర్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి సాయం తీసుకొని మనిషి అంటే లేడు అంటే మీరు నమ్మరు అసలు. కాబట్టి ఒక మనిషి ఇంతకంటే ఎక్కువ ఏం చేస్తాడు చెప్పండి? ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చిన మనిషి ఇవాళ ఆంధ్రాలోని చైతన్య నారాయణలకు ధీటుగా మన తెలంగాణ బిడ్డల మేమున్నామని చూపించాం. అది మనమందరం కూడా గర్వంగా ఫీల్ అవ్వాల్సిన అంశం. అదే మరి ఇవాళ అల్ఫోర్సో లేకపోతే ట్రినిటీయో ఎస్ఆర్ఓ ఇలా కొన్ని వ్యవస్థలు కూడా లేకపోతే ఇవాళ మన దగ్గర మొత్తం ఆ వ్యవస్థలు వెళ్ళేటి మన వాళ్ళు ఇప్పటికి కూడా మరి వాళ్ళ సంస్థలోనే వెళ్ళేవారు. కాబట్టి ఇది కార్పొరేట్ అనే బదులుగా ఎస్ మా విద్యా సంస్థలు కూడా ఇవాళ మన పిల్లలని హైదరాబాద్కు వెళ్లకుండా, దూర ప్రాంతాలకు వెళ్లకుండా అతి తక్కువ ఫీజు తోటి వాళ్ళకంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ మన దగ్గర ఇస్తున్నారు అని ఆనందంగా ఇవాళ తల్లిదండ్రులు జాయిన్ అవుతున్నారు. అల్ఫోర్స్లో జాయిన్ అయిన తల్లిదండ్రులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి తెలుసు పిల్లల్ని ఎంత బాగా మేము చూసుకుంటామో. కాబట్టి మరి చక్కటి విద్యను అందిస్తూ, చక్కటి క్రమశిక్షణ నేర్పుతూ, దట్టు మంచి ట్రెడిషనల్ వాల్యూస్ను నేను పిల్లలకు నేర్పుతుంటాను. వెస్టర్న్ కల్చర్తో ఎప్పుడూ కూడా నేను మొగ్గు చూపను. భారతీయ సంస్కృతికి పెద్దపీట వేస్తూ పిల్లల లోపల చక్కటి క్రమశిక్షణను అందిస్తూ ముందుకు తీసుకొని వెళ్తున్నాం. కాబట్టి మరి ఇంత అనుభవం ఉన్న నేను పట్టభద్రుల ఎమ్మెల్సీకి ఖచ్చితంగా I'm only the suitable person అని ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎందుకంటే ఉద్యోగ నిరుద్యోగుల గురించి సంపూర్ణమైన అవగాహన నాకున్నది. కాంటెస్టెంట్లు ఎవరు కూడా ఈ మన పరిసర జిల్లాలో పుట్టి